ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా, వేలాది పొట్టేలనా, వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా. గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా. గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. హల్లెలూయా.
ఫోటో తీస్తే తీయండి అయ్యా.
మీరు మీరు కూడా రండి. ఓకేనా? ఓకే.
అరే వెనక్కి వచ్చి ఫోటో పడిద్దిరా, నువ్వు లాంగ్ వీడియో కొడుతున్నావు.
జరగబోయ్ మరి నువ్వు జరగబోయ్ పక్కకి. అరే జరగ, అరే జరగ.
ఓకే. ఉన్నా ఉన్నా.
అరే చేది బాయ్
ఏడ దొరికినావు బాయ్?
హల్లెలూయా.
నువ్వు.
ఏడ దొరికినావు?
మన ముసలి బాగా వృద్ధులు ఉంటారుగా, వృద్ధులకి చక్కగా నువ్వు స్నానం చేయించండి, ఆ నెత్తి మీద నూనె వేసి మంచిగా మసాజ్ చేయండి, నీ ఆస్తులు నీకు వస్తాయి. అంతేగాని ముట్టెకాయలకు పుట్టాడు అని ఎత్తి కింద పడేసి అబ్బా వాసన వస్తుంది వాసన వస్తుంది అంటే నీకాడ ఇంకా గబ్బు వాసన వస్తుంది ఇంకా నాలుగు రోజులు అయితే. కాబట్టి మనం మన పెద్దవాళ్ళని మన ముసలి వృద్ధుల్ని మనం గౌరవిద్దాం. Praise lord, hallelujah. ఈ మంచి మాటలా లేకపోతే ఉన్న మంచి మాటలు అయితేనే నవ్వండి, లేకపోతే ఇంకా అటు మళ్ళీ తిట్టండి. హల్లెలూయా.
ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన.
ప్రభు ఇదిగో తండ్రి, కుక్కునూరి నర్సయ్య గారిని, రిబ్కమ్మ గారిని ప్రేమించిన ఆయన, పిల్లల్ని ప్రేమించి కుటుంబాన్ని ప్రేమించిన ఆయన, వారి ప్రార్థన మీరు ఆలకించి వారి కష్టాన్ని మీరు చూసి ప్రభు అయ్యా మీరు కృప చూపించి నాయన, మీరు దయ చూపించిన ఆయన ఇచ్చిన ప్రభా ఈ వాహనము కొరకు నీకు స్తోత్రము నాయన. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరములో ప్రభ నాయన మీరు ప్రభ ఈ లారీని అనుగ్రహించినందుకు స్తోత్రము నాయన. ప్రభ దైవజనులుగా, పెద్దలముగా, ఆత్మీయులముగా, సంఘస్థులుగా, అయా చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరము కలిసి నాయన నువ్వు చేసిన మేలు జ్ఞాపకం చేసుకొని ప్రభా అయా సంతోషముతో ఆనందముతో నీ నామములో ప్రభ నీ లారీని అయా తండ్రి కుమార పరిశుద్ధ త్రియేక నామములో అయా నీ చేతులకి నా నీ ఆత్మకు సమర్పించి మేము ప్రారంభిస్తుండగా నాయన మీరు ప్రారంభించండి. కృపాక్షేమములు దయచేయండి నాయన. డ్రైవర్గా కాపరిగా ఉన్న నాయన ఈ లారీ మీరు నడిపించండి, కాపాడండి ప్రభా. ఈ లారీ ద్వారా గొప్ప లాభము కలుగునగాక, ఆశీర్వాదం కలుగునగాక, గొప్ప రాబడి వచ్చునుగాక ప్రభు, నీ సేవలో వాడబడును గాక, నీ పరిచయలో వాడబడును గాక. ఈ లారీ మీద ఏ మనుషుడికి అధికారము లేకుండా, ఏ వాహనముకు అధికారము లేకుండా నీ నామములో గద్దిస్తూ ఉన్నాము తండ్రి. రాకపోకలు తోడుగుండి మహిమ పొందుకోమని ఇచ్చినందుకు స్తోత్రము నాయన. అయా క్షేమకరమైన ప్రయాణము దయచేసి మహిమ పొందుకోమని, ఇంకా కుటుంబాన్ని అయా గొప్ప చేసి వారి నామాన్ని గొప్ప చేసి ఆశీర్వదించి గొప్పగా వాడుకోమని ఇచ్చినందుకు స్తోత్రం. ఇంకేం కావాలి సమస్తము దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
సర్వశక్తి సంపూర్ణుడు యేసు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువును రక్షకుడు యేసు క్రీస్తు నామములో అయా ఈ ఇచ్చిన లారీకి, అయా ఈ వాహనాన్ని వారి కుటుంబానికి మంచి ఆశీర్వాదం కృప కలగాలని అయా నీ దైవజనులు ఆశించిన దాని ప్రకారంగా నీవు ఇంకా అభివృద్ధి కలగ చేయమని ప్రభువా మేమందరం కూడా ప్రభువా మనస్సాక్షిగా నీ సన్నిధిలో ఒప్పుకుంటూ ప్రభువా నాయన నీ మెండైన దీవెనలు కుమ్మరించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రిని దేవుని ప్రేమయు ఆయన కుమారుడైన క్రీస్తు కృపయు పరిశుద్ధాత్మని కనుని సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ కుటుంబానికి వారికి ఇచ్చిన శ్రేష్టమైన ఈవులకు వారి కుమారులు వారి కుటుంబాల పిల్లలకును మనందరికీ సదాకాలమైన కృప తోడుగుండి ఆయన ఆత్మచేత నడిపించి క్షేమకరంగా కాపాడును గాక. ఆమేన్, ఆమేన్.